హాయ్ ఎవ్రీవన్, నేను మీ rakhi. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. మీకు వంటపై ఆసక్తి ఉందా? భారతదేశంలో ఫుడ్ బిజినెస్లో లాభదాయకమైన ఐదు ఐడియాలు ఇక్కడ ఉన్నాయి. మొదటిది థీమ్ బేస్డ్ కేఫ్ లేదా restaurant. ఒక ప్రత్యేకమైన థీమ్తో కస్టమర్లను ఆకర్షించండి. రెండవది హెల్తీ ఫుడ్ లేదా ఆర్గానిక్ జ్యూస్ బార్. ఆరోగ్య స్పృహ పెరుగుతున్న ఈ కాలంలో దీనికి డిమాండ్ ఎక్కువ. మూడవది ఫుడ్ ట్రక్. తక్కువ పెట్టుబడితో వివిధ ప్రాంతాలకు వెళ్లి ఆహారాన్ని అమ్మవచ్చు. నాల్గవది catering సేవలు. చిన్న పార్టీలు, ఈవెంట్ల కోసం ఆహారాన్ని సిద్ధం చేసి సరఫరా చేయండి. చివరగా ప్రత్యేకమైన స్వీట్స్ లేదా స్నాక్స్ తయారీ. ప్రాంతీయ స్పెషాలిటీలను ఆన్లైన్లో లేదా దుకాణాల ద్వారా అమ్మండి. భారతదేశంలో ఆహార పరిశ్రమ ఎప్పుడూ లాభదాయకమే. మీ అభిరుచిని వ్యాపారంగా మార్చుకోండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.